Man of masses NTR ఇప్పుడు పాన్ ఇండియా మార్కెట్ని కుదిపేయడం కాదు, కాపాడడం అనే బాధ్యతని మోస్తున్నాడా? నిజంగా బాలీవుడ్ ప్రతి ఏడాదిలానే ఈ ఇయర్ కూడా ఫ్లాప్ మూవీలతో డేలా పడింది. మలయాళ, కన్నడ సినిమాలు కూడా ఈ ఇయర్ పెద్దగా మ్యాజిక్ చేయలేదు. కోలీవుడ్ అయితే కోలుకోలేకపోతోంది. లోకనాయకుడు కమల్ హాసన్ ఒకటి కాదు, ఈ ఏడాది 2 డిజాస్టర్లను ఇచ్చాడు. ఎటు చూసినా ఖాన్లు, కపూర్లు కూడా కొన్నేళ్లుగా ఏం చేయలేకపోతున్నారు. సో పాన్ ఇండియా మార్కెట్లో ఇప్పుడు అర్జెంటుగా ఒక బ్లాక్ బస్టర్ అవసరం. ఆ వెలితిని ఎన్టీఆర్ఏ వచ్చి పూడ్చాలా? వార్ 2 మూవీలో తను హీరో కాదు, అది సోలో సినిమా అంతకన్నా కాదు. కానీ ఈ మల్టీ స్టారర్ మూవీ భారమంతా ఎన్టీఆర్ మీదే ఎందుకు పడుతోంది? గ్రీక్ గాడ్ హృతిక్ ఉన్న అందరి అంచనాలు ఎన్టీఆర్ మీదే ఎందుకున్నాయి? Take a look.
Thug Life flop అయింది, ఓపెనింగ్స్ రాలేదు. 3 దశాబ్దాల తర్వాత నాయకుడు రేంజ్ కాంబినేషన్ అద్భుతాలు చేస్తుందనుకుంటే పరువు తీసింది. ఆల్రెడీ కమల్ భారతీయుడు 2తో ఊహించని డిజాస్టర్ ఫేస్ చేశాడు. ఇప్పుడు థగ్ లైఫ్ మరో నాయకుడు అవుతుందనుకుంటే భారతీయుడు 3 అనిపించేలా డిజాస్టర్లకే డిజాస్టర్గా మారింది. కట్ చేస్తే హిందీలో ఇదే పరిస్థితి. మలయాళం, కన్నడ మార్కెట్లోనూ ఇలానే సింగిల్ బ్లాక్ బస్టర్ లేదు. అందుకే పాన్ ఇండియా లెవెల్లో ఏదో మ్యాజిక్ కావాలి. ఆ మిరాకిలే ఎన్టీఆర్ చేస్తాడు అంటున్నారు. అలా అని తన తెలుగు సినిమాలేవి ఇప్పుడు రావట్లేదు. తను చేసిన హిందీ మూవీ, అది కూడా విలన్గా తను ప్రయోగం చేసిన వార్ 2 ఆగస్టు 14న రాబోతుంది. అందులో hero Bollywood Greek god Hrithik Roshan. కానీ అందరి అంచనాలు ఎన్టీఆర్ మీదే ఉన్నాయి. తనే ఏదో మ్యాజిక్ చేయాలి. పాన్ ఇండియా లెవెల్లో కనీసం 1000 కోట్ల వండర్కి కారణమవ్వాలి. నార్త్ నుంచి సౌత్ వరకు డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్లు కోరుకునేది ఇదే. నిజానికి వార్ 2 మూవీ హిందీ సినిమానే కావచ్చు, అందులో హీరో హృతిక్ రోషనే కావచ్చు. కానీ అందులో ఎన్టీఆర్కి తప్ప మరెవరికీ వండర్స్ చేస్తారనేంతగా బ్రాండ్ ఇమేజ్ లేదు. కారణం హృతిక్ హిట్లు పక్కన పెడితే కనీసం గట్టెక్కితే చాలనే రేంజ్ మూవీని కూడా సొంతం చేసుకోలేకపోతున్నాడు. అందులోనూ 500 కోట్లను మించే రేంజ్లో కూడా తన ఒక్కటంటే ఒక్క హిట్టు సొంతం చేసుకోలేదు. అసలే బాలీవుడ్ హీరోల పరిస్థితి బాలేదు. అందుకే వార్ 2 మూవీ మల్టీ స్టారర్ అయినా, ఇందులో ఎన్టీఆర్ వేసేది నెగిటివ్ రోలే అయినా పాన్ ఇండియాని షేక్ చేసే హిట్ ఇచ్చే బాధ్యత తన మీదే ఉంది. రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేయటమే కాదు, వరుసగా 7 హిట్లు, వరుసగా 2 పాన్ ఇండియా హిట్లు ఉన్న ఏకైక ఇండియన్ హీరో కూడా మ్యాన్ ఆఫ్ మాసెసే. అందుకే అందరి అంచనాలు, ఆశలు తన మీదే.